Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. సిద్దిపేట జిల్లా అక్కన్నపేట మండలం కేశవాపూర్ గ్రామంలో రైతు చెన్నబోయిన ప్రభాకర్ పామాయిల్ తోటను మండల అగ్రికల్చర్ ఆఫీసర్ మరియు ఏఈఓ పరిశీలించి తగు సూచనలు చేశారు. ఉద్యానవన శాఖ అధికారి శ్రీనివాస్ మాట్లాడుతూ రైతులు పామాయిల్ తోటల పెంపకంపై దృష్టి సారించాలని అన్నారు. రైతులకు రాబోయే రోజుల్లో పామాయిల్ గెలలకు ధర ఎక్కువగా ఉంటుందని, ప్రస్తుతానికి ఒక టన్నుకు 19,000 ధర పలుకుతోందని, రాబోయే రోజుల్లో మరింత పెరిగే అవకాశం ఉందని అన్నారు. తాజా మాజీ సర్పంచ్ ఏటకర్ల దేవేంద్ర ప్రభాకర్ రైతులు పాల్గొన్నారు.
రెగ్యులర్గా అంటే హుస్నాబాద్ డివిజన్కు నేను రెగ్యులర్గా హెచ్ హార్టికల్చర్ ఆఫీసర్, ఆమె కొత్త ఆమె అగ్రికల్చర్ ఆఫీసర్, అంత ఆమె ఎక్స్క్లూజివ్గా ఈ ఒక మండలమే ఉంటారు.
మేము అగ్రికల్చర్
కాబట్టి అప్పుడు అంటే ఇన్ఛార్జ్ లెక్క కాకుండా ఇప్పుడు అంటే రెగ్యులర్గా ఉంటారు. తర్వాత సింధుజ మనకు ఇక్కడే లోకల్లో మీకు టచ్లో ఉంటారు. తర్వాత ఫీల్డ్ ఆఫీసర్ రవలి ఎక్కువ లోకల్లోనే ఉంటారు. అయితే మనము ముఖ్యంగా ఈ ఆయిల్ పాము ఇప్పుడు కాదు, ఎప్పటి నుంచి అంటే 2021 నుంచి కూడా మనము దీన్ని బాగా ప్రోత్సహిస్తున్నాం.
<clears throat>
అంటే కొత్తలకు బాగా ప్రోత్సహిస్తున్నాం. తర్వాత గవర్నమెంట్ కూడా దీన్నే ఎక్కువగా సాగు విస్తీర్ణం పెంచాలి, వేరే పంటలు అంటే క్రాప్ అంటే పంటల వైవిధ్యత అంటే క్రాప్ డైవర్సిఫికేషన్, పంటలను వేరే పంటలకు మార్చాలి, పంట మార్పిడి కూడా మనకు బాగా ప్రోత్సహిస్తుంది. అయితే ఈ పంటలో మనకు అసలు ఈ పంట ఎందుకు అంత ప్రోత్సహిస్తారు, సెంట్రల్ గవర్నమెంట్ కానీ తర్వాత స్టేట్ గవర్నమెంట్ కానీ బాగా ప్రోత్సహిస్తుంది. అంటే ఎందుకంత దీని మీద అంత స్ట్రెస్ చేస్తారు, ఎందుకంత ఇంపార్టెంట్ అంటే ముఖ్య ప్రాముఖ్యత ఇస్తున్నారంటే, ఈ పంట అనేది మనకు జనరల్గా వేరే పంట తీసుకోండి, వేరే ఇప్పుడు మనము మామిడి తోట కానీ తర్వాత వరి పంట కానీ తర్వాత కూరగాయల పంటలు కానీ తీసుకున్నా కానీ మనకంటే ఆదాయం అనేది మెయిన్ ఇంపార్టెంట్. అంటే మనకు ఒక ఎకరం ఒక వరి వేసుకుంటే మనకు వచ్చే ఆదాయం దాదాపు 20,000 ఎంతో ఉంటుంది అంటే నికర. కానీ దీ పంట వేయటం వల్ల ఏమవుతుందంటే మనకు ఒక ఎకరానికి కనీసం ఇప్పుడున్న రేటు ప్రకారం 119, ఇప్పుడు ఈ నెల రేటు 19,144 రూపాయలు ఉన్నది.
టన్ను కదా.
అంటే ఒక టన్నుకు అంటే ఒక ఎకరానికి ఈ చొప్పున తీసుకున్న మనకు 2 లక్షలు అంటే మినిమం 2 లక్షల నికర ఆదాయం వస్తుంది. అంటే 20,000 ఎక్కడ, 2 లక్షలు ఎక్కడ. ఇంకా ఇంకొక మంచి విషయం ఏంటంటే మీకు ఇప్పుడు మొన్న జాయింట్ సెక్రటరీ మన అంటే అక్కడ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఇక్కడ మనకు సిద్దిపేట మండలం, సిద్దిపేట జిల్లాలో అక్కడ మన ములుగులో వచ్చారు. అయితే జాయింట్ సెక్రటరీ కూడా అక్కడ నుంచి ఇక్కడ పంపించారు. ఎందుకు పంపించారంటే మొన్న ఏం జరిగిందంటే ఈ మనం ఇప్పుడు మనకి ఆయిల్ పామ్లో ముఖ్యంగా మొదటగా మనము అంటే ఈ ప్రపంచంలో ఇండోనేషియా అండ్ మలేషియా ఈ రెండు దేశాలు అంటే ప్రపంచంలో నెంబర్ వన్లో ఉన్నాయి. అంటే మన ప్రొడక్షన్ అంటే ఉత్పత్తిలో. అవి అంతకుముందు ఏం చేసి ఇప్పటి వరకు ఏం చేసినాయంటే ఆ క్రూడ్ పామ్ ఆయిల్ వస్తుంది కదా, ఆ క్రూడ్ పామ్ ఆయిల్ పెట్రోల్లో కానీ డీజిల్లో కానీ ఎంత మిక్స్ చేసిరంటే 10% మిక్స్ చేసారు అంటే అంతకుముందు. కానీ ఇప్పుడు ఏం జరిగింది, ఇప్పుడు మొన్న 18వ తారీఖు నుంచి ఏం జరిగిందంటే 40% పెంచారు.
మనం అంటే 40%కి దాంట్లో పెంచి అంటే బ్లెండింగ్ చేస్తారు. అంటే దేంట్లో మన పెట్రోల్లో కానీ డీజిల్లో కానీ 80,000 కోట్ల వరకు ఆ క్రూడ్ పామ్ ఆయిల్ అంటే ఇది రెండు దేశాల నుంచి మనం దిగుమతి చేసుకుంటాం. ఇప్పుడు ఏమైంది అంటే 10% వచ్చినప్పుడు వాళ్ళు మనకు అంటే ఇబ్బంది లేదు, కానీ ఇప్పుడు 40% చేస్తున్నారు. అంటే ఏమైంది ఇప్పుడు 40% అంటే మనకు వచ్చే ఆయిల్ మనకు దిగుమతి ఇచ్చే వాళ్ళు చేయరు, తగ్గిస్తుంది కదా, ఖచ్చితంగా తగ్గిస్తుంది కదా. ఎందుకంటే వాళ్ళ అవసరాలకు వాళ్ళు ఏంటంటే పాలసీ డెసిషన్ అంటే గవర్నమెంట్ అనేది ఒక పాలసీ డెసిషన్ తీసుకున్నది కాబట్టి మనకు అంటే వచ్చే దిగుమతి కూడా తగ్గుతుంది అంతే కదా. వాళ్ళ అవసరాలు కూడా ఇప్పుడు మన కుటుంబ అవసరాలు తీసుకుంటాం, వేరే వాళ్ళు ఎందుకు చూస్తాం? కాబట్టి ఆ రెండు దేశాలు ఈ నిర్ణయం తీసుకున్నాయి కాబట్టి మనకు ముందు ముందు అంటే ఇంకా ఇంకా రాబోయే రోజుల్లో దీని ధర పెరుగుతున్న నెక్స్ట్ మంత్లో కూడా ఇంకా దీని ధర పెరుగుతూ ఉంటుంది, పెరుగుతూ పెరుగుతూ ఉంటుంది. అంటే సూచనలు అంటే వాళ్ళు ఎందుకు విజిట్ చేసారు అనేది మీకు చెప్తున్నా. అంటే ఇంపార్టెన్స్ అనేది ఈ పంట యొక్క ఇంపార్టెన్స్ ఏందని చెప్తున్నా. మనకు ముందు రాబోయే రోజుల్లో ఇంకా పెరుగుతూనే ఉంది. ఎందుకంటే వేరే దేశాలు ఆ రెండు దేశాలు మనకి ఇప్పుడు ఇయ్యవు. 40% మీద దాదాపు 40% అంటే దాదాపు హాఫ్ దాన్ని తగ్గిస్తాయి అంతే కదా, వాళ్ళ వరుస వాళ్ళు కూడా వాడతారు. కావున ఇక్కడ ఏమైందంటే మళ్ళీ అంటే మనకు డిమాండ్ అనేది నెక్స్ట్ ఫ్యూచర్లో మనకు ఇంకా పెరుగుతూనే ఉంటుంది. కనీసం మనకు ఇప్పుడు అంతకుముందు ఎంత 13,000 ఉండే, 13,000 నుంచి ఇప్పుడు 19,000కు పెరిగింది. అంటే ఈ పంటను మనము సాగు చేయాలంటే మనం అంటే మన అవసరాలు తీర్చడానికి ఇప్పుడు దాదాపు మనకు 20 లక్షల ఎకరాల్లో దేశం మొత్తం మీద 20 లక్షల ఎకరాల్లో కావాలి. 20 లక్షల నుంచి 30 లక్షల ఎకరాల్లో మనం పండిస్తే కానీ మనకు కావాల్సిన సరిపడా ఆయిల్ ఇప్పుడు మనం తినడానికి ఇప్పుడు పామ్ ఆయిల్ మనం వాడుతూనే ఉంటాం కదా, ఆ పామ్ ఆయిల్ కానీ రేపు మనము దాని నుంచి వేరే వేరే అంటే కాస్మెటిక్స్లో కానీ తర్వాత మన సోప్స్లో కానీ ప్రతి ఒక్క దాంట్లో దీన్ని వాడతాం. అంటే మనకు తెలియకుండానే వాడతాం ఈ ఆయిల్ పామ్. తర్వాత మనం కుడక నుంచి కుడక ఉంటుంది, చిన్న చిన్న కుడక, ఆ కుడక నుంచి కూడా ఆయిల్ వస్తుంది, ఆ ఆయిల్ కూడా మనం వాడతాం. అంటే మరి ఈ పంటనే ఎక్కువ ఎందుకు ప్రోత్సహిస్తున్నారు అంటే వేరే పంటలు కూడా ఉన్నాయి కదా. ఇప్పుడు మన ఆయిల్ పామ్ అంటే ఇప్పుడు ఆయిల్ పంటలు అంటే ఒక ఆయిల్ పామే కాదు కదా, సన్ఫ్లవర్ ఉంది, సాఫ్లవర్ ఉంది, తర్వాత మనకేంది వేరుశనగ ఉన్నది, ఇంకా తర్వాత వేరే నువ్వులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. అంటే ఈ పంటని ఎందుకు చేస్తున్నారు? ఈ పంటను ఎందుకు చేస్తున్నారు అంటే మనం వేరే వేరే అంటే ట్రెడిషనల్ అంటే సాంప్రదాయక పంటలు ఏదైతే ఉన్నాయో ఆ ఆయిల్ అంటే ఆయిల్ పామ్ కాకుండా ఏదైతే సాంప్రదాయ పంటలు ఏవైతే ఉన్నాయో అవి ఏం చేస్తాయంటే ఇప్పుడు మనకు ఎంత ఇస్తాయి, ఇప్పుడు ఒక ఎకరానికి 4 లీటర్లు అంటే ఒక లీటర్కు 4 ఒక లీటర్కే ఇస్తాయి. అంటే ఒక ఎకరానికి మనకు అంటే వాడు ఒక ఎకరానికి మనకు 4000 లీటర్లు వచ్చిందనుకో, 4 లీటర్లు సపోజ్ 4000 లీటర్లు వస్తే ఈ పంట ఎకరానికి ఎంత ఇస్తుంది అంటే 16, అంటే 16,000 లీటర్లు ఇస్తుంది. అంటే 4 రెట్లు, అంటే దానికన్నా ఇది 4 రెట్లు ఎక్కువ.
దా దా ఉన్నావు ఈయనే.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 0862624516.